నాగ చైతన్య హీరోగా దర్శకుడు చందు మొండేటి రూపొందించిన తాజా చిత్రం తండేల్కు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన వచ్చింది. శుక్రవారం విడుదలైన ఈ చిత్రం విజయవంతంగా ప్రదర్శితమవుతుంది. తండేల్ విజయం పట్ల హీరో నాగ చైతన్య హర్షం వ్యక్తం చేశారు.
నా ఫోన్ కాల్స్, ఇంత పాజిటివిటీ నేను విని ఎన్నో నాళ్ళైంది. I missed it. ఫైనల్గా మళ్ళీ నాకు తిరిగి వచ్చింది. I'm so so thankful. నిజంగా thank you all very much. పొద్దున్న నుంచి ఒక సూపర్ హిట్ టాక్ అలా పెరుగుతూ వెళ్తూ ఉంది. అండ్ నా కాన్ఫిడెన్స్ ఏంటంటే ఇంకా ఫ్యామిలీస్ రావాలి థియేటర్స్కి, ఎందుకంటే ఈ సినిమాలో ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి ఆ లవ్ స్టోరీ వెనకాల ఫ్యామిలీ ఆడియన్సెస్కి, లేడీస్కి. సో వాళ్ళు వచ్చాక ఇంకా ఈ సినిమాకి ఎంతో మంచి పేరు వస్తుందని బాగా నమ్ముతున్నాను. అలాగే దేవికి ఫస్ట్ thank you చెప్పాలి, ఎందుకంటే ఇన్నాళ్ళు నేను దేవిని కలవలా, బిజీగా ఉన్నాడు మన సినిమా పనితో. అండ్ నేను రీ రికార్డింగ్ చూశాక అసలు నా పర్ఫార్మెన్స్కి కాంప్లిమెంట్ వస్తుందంటే నేను సగం కాంప్లిమెంట్ దేవికే ఇవ్వాలి. ఆ బుజ్జి తల్లి పాట ఇంకో వర్జన్ తను ఇవ్వటం వల్ల ఆ క్లైమాక్స్ ఎక్కడికో వెళ్ళింది. అండ్ ఎన్నో కమెంట్స్లో Devi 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 your rock star super అని చూస్తూనే ఉన్నాను. So thank you Devi, really really thank you Devi. And మన తండేల్ అరవింద్ గారికి ఎన్ని thanks చెప్పినా సరిపోదు. అరవింద్ గారికి, వాసుకి, చందుకి నమ్మి ఒక ఈ కథ, ఈ క్యారెక్టర్ నా నుంచి ఎంతో దూరంగా ఉన్నా కూడా పర్లా నన్ను నమ్మి ఆ ట్రాన్స్ఫర్మేషన్కి టైం ఇచ్చి అందరూ కలిసి నన్ను సపోర్ట్ చేసి ఫైనల్గా ఈ అవుట్పుట్ వచ్చింది. సో ఏ క్రెడిట్ అయినా it's always to my team, Chandu, Vasu, Aravind గారు, అలాగే శ్యామ్ గారు, నాగేంద్ర గారు, సత్య గారు, అందరికీ thank you all so much. ఇంకా ఇప్పుడే we will start our promotion.
అండి thank you media. First నుంచి మీరు చాలా సపోర్ట్ ఇస్తూ వచ్చారు. ఈ మూవీని నేను థియేటర్లో చూస్తున్నప్పుడు, సింగిల్ స్క్రీన్లో చూస్తున్నప్పుడు, నేను, వాసు గారు, మా టీమ్, మీ అందరం ఒక్కొక్క సీన్ని డిజైన్ చేసుకున్నప్పుడు ఈ థియేటర్లో ఈ టెంపర్మెంట్ ఎలా ఉంటుంది అని నా టెక్నీషియన్స్తో నేను ఏదైతే డిస్కస్ చేసుకున్నప్పుడు ఆ థియేటర్లో రిలా రియాక్షన్స్ ఎలా ఉంటాయి అనుకున్నాను. యాజ్ it is ప్రతి దానికి, ప్రతి చిన్నదానికి రియాక్షన్స్ అలాగే వచ్చాయండి. So happy. ఇక్కడితో ఆగిపోలేదు, ఇక్కడ నుంచి మొదలైంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ టూ వీక్స్ మళ్ళీ ఏదైతే ఉందో we are giving back. వెళ్తాం, మీ ప్రమోషన్స్ అంతా చేస్తాం. అరవింద్ గారు అన్నట్టు మేడం, పల్లవి మేడం చూస్తున్నారు కదా, ప్లీజ్ సార్.
దానికి ఏంటంటే మా సినిమాని మేము అనుకున్న ప్రకారం మీకు నచ్చి మీరు సూపర్ హిట్ చేసినందుకు మీ అందరికీ మేము కృతజ్ఞులం అని చెప్పడానికి ఫస్ట్ అది చెప్పాలి కదా. అందువల్ల ఇవాళ సాయంత్రమే ఇది పెట్టుకుని మేము మా ఆనందాన్ని మీతో పంచుకుందామని, మా కృతజ్ఞత మీతో చెప్పుకుందామని ఇక్కడ చేరాం. సో నేను రాత్రి ఇరవై నాలుగు గంటల క్రితమే చెప్పాను, There will be lot of surprises and the best surprise is our hero. అంటే మామూలుగా దొల్లగొట్టాడు సినిమాలో. అందుకని ఇప్పుడు మాకు ఇంకో హీరో ఉన్నాడు, ఆ దేవి, అతను దేవిప్రసాద్. అదే ఈ సినిమాలో నువ్వు ఇంచుమించు సెకండ్ హీరో క్యారెక్టర్ ప్లే చేస్తావు
అయ్యో
ఆఫ్ the screen. ఏం చెప్పారండి మీరు?
ఆయన
ఆఫ్ the screen.
ఏం చెప్ప
డైరెక్టర్ గారు తీసి ఈయన చేశారు దానికి మేము
సో మమ్మల్ని, నన్ను, వీళ్ళని, వాసుని అందరినీ ఆడించేవాడు ఇలా ఒకడు ఉంటాడు. అతని పేరే
అంకిల్ మన తండ్రి
ఇతను మా తండేలు.
మనకి తండ్రి.
ఈ అందరికీ మాకు తండేలు ఇతను. అందుకని మమ్మల్ని అందరినీ ఆడించి ఈ లెవెల్కి తీసుకొచ్చాడు.
ఏమో sir మొయ్యలేనేమోనండి.
Thank you very much.
Thank you అండి.
నువ్వు మొయ్య అలా కనపడతావు కానీ మొయ్యగలవు. శ్యామ్ దత్ గారు, మీ మీరు చూపించిన రంగులు, మీరు చూపించిన వాటరు జనానికి వచ్చి తగులుతుంది. అలాగా అది చేశారు. Thank you sir, art director గారు, మీరు చేసిన దీన్ని thank you for your support brother.
Thank you thank you
AD me partner AD కనపట్లేదు? వాసు, ఏ వాసు, వాసు కొట్టండి అందరూ, నువ్వు కూడా కొట్టు.
ఏయ్ ఏయ్ ఈయన మొయ్యాలనిపించే బాధ్యత.
అదండి
నేనన్నా బ్లాక్ చేసి వచ్చాను, మీరు వైట్ వేసి వచ్చారు.
ఏ ప్లాండ్ అండి.
తెలియగా లాండా.
ప్లాండా?
సో ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి ఇక పండగ ప్రారంభం అవుద్ది. ఎక్కడ ఎవరు ఇంట్లో కూర్చోవాలని ప్లాన్ చేయట్లేదు, ఇక దేశం మీద పడి బయలుదేరతారు ప్రమోషన్కి. దేవిప్రసాద్ ఒక్కడే, దేవిశ్రీ ప్రసాద్ ఒక్కడే నన్ను వదిలేండి బాబు, నాకు ఇంకా ఆగిపోయిన సినిమాలున్నాయి, నేను నెలగా మీరు ఆపేసి పెట్టుకుంటున్నారు అంటున్నారు.
కుదరదు కుదరదు.
అయినా వదలట్లేదు, ఆయన కూడా వస్తున్నారు.
Devi Sri Prasad Thandel promotion వద్దన్న ప్రేమించే.
నిజమే, వన్ మంత్గా వన్ మంత్గా నేను పగలు.